ఉదయం పది గంటలకు పాత బస్టాండ్లోని are and B office కార్యాలయం బయట మహాత్మా జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద కరపత్రాలు గురువారం ఆవిష్కరించడం జరిగింది. తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రతి మండల పరిధిలోని మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా.
ప్రతి మండల పరిధిలో మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమానికి బీసీలందరూ పాల్గొనాలని, అలాగే ఇతర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాల వారు కూడా బీసీలు న్యాయమైన డిమాండ్స్ పై, బీసీల ప్రధాన సమస్యలపై మద్దతు ఇవ్వాలని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీ కమిషనర్ వేసి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వంని డిమాండ్ చేశారని, అందుకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోతే భారత రాజ్యాంగంలోని బీసీల కోసం ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిదిను పొందుపరిచారని, బాబాసాహెబ్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి తను రాసిన లేఖలో కూడా బీసీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించారని, బీసీల రిజర్వేషన్ యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని, విద్యా సంస్థల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉపాధి రాజకీయాలలో బీసీల రిజర్వేషన్ యాభై రెండు శాతానికి పెంచాలని, ఆంధ్రప్రదేశ్లో కులగణన చేపట్టాలని, మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఏప్రిల్ పదకొండవ తేదీ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద బీసీల సమరభేరి పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని డిమాండ్ చేయడం జరిగింది. All India S C S T B C minority నాయకులు విజయ్ కుమార్, బీసీ సమన్వయ కమిటీ కో కన్వీనర్ తిరగబత్తిన శేషయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు మందా రవి తదితరులు పాల్గొనడం జరిగింది. బీసీ సమన్వయ కమిటీ గూడూరు నియోజకవర్గం కన్వీనర్ ఎల్వి సుబ్బయ్య గూడూరులోని దినపత్రికలు, టీవీ ఛానల్ వారికి తెలియచేయడం జరిగింది.
నేను ఎంఆర్పిఎస్ తరఫున రేపు నేను సంపూర్ణ మద్దతుగా తెలియజేస్తున్నాను.
రేపు జరిగే కార్యక్రమం
రేపు పదకొండవ తేదీ బీసీ బీసీ గర్జన పేరుతో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నది.
పూలే జిల్లా జరిగే కార్యక్రమం
ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, బీసీలే అన్ని వర్గాల ప్రజలు ఆ మీటింగ్ని పాల్గొని అందరూ దాన్ని విజయవంతం చేయవలసిందిగా ఎంఆర్పిఎస్ తరఫున మేము పూర్తి సమా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ దీన్ని సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పూర్తి మద్దతు.
ప్రతి జిల్లా క్వార్టర్స్లోను మరియు మండలంలోనూ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం బీసీ సంఘాలన్నీ కలిసి చేస్తున్నాయి. దీనికి అన్ని సంఘాలు, అన్ని కులాలు మాకు మద్దతు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకి ఆకాశానికి ఎక్కిస్తాము, చెట్లు ఎక్కిస్తామని చెప్తారు. కానీ ఏ ఒక్కటి అమలు అవటం లే. ఎన్నికల ముందు మాట వేరే, ఎలక్షన్ అయిన తర్వాత మాట వేరే. ఈ విధంగా ప్రతి అసెంబ్లీలో బీసీలు ఉండారు, నాయకులు ఉండారు, మంత్రులు ఉండారు. కానీ అవి మాత్రం మాట్లాడరు. ఎందుకంటే మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రి గారు వీళ్ళు తంతారంటే వీళ్ళు భయం వాళ్ళకి. వీళ్ళు మాట్లాడరు, అక్కడ అసెంబ్లీలో మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే వీళ్ళు పదవులు పోతాయని భయం. ఇది పద్ధతి కాదు. మీరు బీసీ సంఘాలు కాదు, మీ బీసీ కులాల్లో ఉండి గడ, మంత్రి పదవులు ఉండి గడ, ఎన్నెన్నో పదవులు ఉండగడ, కేవలం ఈ రాజకీయ నాయకులు చేసే పనులంతా ఎలా ఉంటాయంటే ఎలక్షన్ ముందు మాట, ఎలక్షన్ అయిన తర్వాత వేరు, ఏరు దాటిందా ఎలా ఏరు దాటిందా పోయి మళ్ళీ ఆయన టైప్లో చేస్తున్నారు. కాబట్టి మీకు తగిన గుణపాఠం చెప్తాం. వీళ్ళు ఏ పార్టీ అయినా సరే మీరు చేసే పనులు వచ్చే ఎలక్షన్లో ఇది కావచ్చు, రేపు పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి, మున్సిపాలిటీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, తగిన గుణపాఠం చేపిస్తామని బీసీ సంఘాల తరఫున తెలియజేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.